ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 4, 5 వచనాలు. యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనం ఎదుటనున్న 7 ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునగాక. కాబట్టి పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నటువంటి యోహాను తాను తెలియపరుస్తూ ఉన్నటువంటి శుభాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆసియాలో ఉన్న 7 సంఘాలకు శుభమని చెప్పి వ్రాయునది. ఆసియా అంటే ఇప్పుడున్నటువంటి ఆసియా కాదు. ఆనాడు యోహాను వ్రాసినటువంటి 7 సంఘాలు మనకి 2వ అధ్యాయంలో నుండి ప్రారంభమవుతాయి. ఏ ఏ సంఘాలకి యోహాను ఉత్తరం రాశాడు అనేది మనం అక్కడ చూడొచ్చు. అయితే అవన్నీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి టర్కీ ప్రాంతంలో అవి ఉన్నట్లుగా మనం చూస్తాం. టర్కీ ప్రాంతం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘాలకు శుభమని చెప్పి వ్రాస్తూ ప్రభు యొక్క గుణ లక్షణాలు కొన్నింటిని అక్కడ పేర్కొంటా ఉన్నాడు. అవేంటిది అంటే వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి అనేది మనం చూస్తాం. ఈ వర్తమాన భూత భవిష్యత్ కాలము లేదా వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు లేదా ఆది అంతము లేదా అల్ఫా ఒమేగా అంటే వర్తమాన భూత భవిష్యత్ కాలం అంటే వర్తమానము అంటే ప్రజెంట్ టెన్స్ అంటే ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి కాలం. భూతకాలము అంటే పాస్ట్ టెన్స్ జరిగిపోయినటువంటి కాలం. భవిష్యత్ కాలం అంటే జరగబోయేటటువంటి కాలం. కాబట్టి ఈ మూడు కూడా అంటే వర్తమాన భూత భవిష్యత్ కాలం అన్నా, ఆది అంతము అన్నా, అల్ఫా ఒమేగా అన్న మూడు కూడా ఒకే అర్థాన్ని మనం కలిగి ఉంటాయి. కాబట్టి ఈ పదాలు ఈ యొక్క ప్రకటన గ్రంథములో 9 పర్యాయాలు వచ్చినట్లుగా మనం చూస్తాం.
9 పర్యాయాలు వచ్చినట్లుగా చూస్తాం. ప్రతి పర్యాయము కూడా దేవుని యొక్క ఒక గుణలక్షణాన్ని మరి బహిర్గతపరిచినట్లుగా మనం చూడగలుగుతాం. దేవుని యొక్క గుణలక్షణాన్ని బహిర్గతపరిచినట్లుగా చూస్తాం. ఒక్క పర్యాయం మాత్రం ఆది నుండి ఉన్నవాని నుండి అనేది ఒక్కటే ఒక్క పర్యాయం మనం చూడగలుగుతాం. 9 పర్యాయాలు మాత్రం ఈ 3 మాటల్లో ఏదో ఒక మాట వచ్చినట్లుగా మనం చూస్తాం. అందుకే రండి చూద్దాం. మనము గనక గమనిస్తే మొదటి అధ్యాయము 8వ వచనాన్ని గనక మనం చదివితే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు అనేటటువంటి మాట మనం చూస్తాం. అల్ఫా ఒమేగా అనే దగ్గర పుట్నోట్లు 5 వేసి కింద వ్రాయబడినటువంటి మాట ఏంటంటే ఆదియు అంతం. కాబట్టి ఇక్కడ అల్ఫా ఒమేగా, ఆది అంతము, వర్తమాన భూత భవిష్యత్ కాలము అనేటటువంటి ఈ 3 పదాలు వచ్చినట్లుగా చూస్తాం. ఈ 3 పదాలు వచ్చిన తర్వాత అక్కడ వ్రాయబడినటువంటి ఆయన యొక్క లక్షణం ఏంటిదంటే సర్వాధికారియు ప్రభువునగు దేవుడు అనేది మనం చూస్తాం. అంటే సృష్టి యావత్తు మీద ఆయనకు కలిగి ఉన్నటువంటి అధికారాన్ని అక్కడ మనం చూడగలుగుతా ఉన్నాం. సర్వాధికారి అయినటువంటి దేవుడుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. రెండవదిగా గనక మనం గమనిస్తే 4వ అధ్యాయము 8వ వచనం గనక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, ఈ 4 జీవులలో ప్రతి జీవికి 6 రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండియున్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారి అయిన దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు స్తుతించుచుండెను అనేది మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ కనపడతా ఉన్నటువంటి రెండవ లక్షణం ఏంటిదంటే ఆయన ఎలాంటి దేవుడు అంటే పరిశుద్ధుడు అనేటటువంటి దేవుణ్ణి మనం అక్కడ చూస్తా ఉన్నాం. అందుకే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో కూడా మనం ఆ మాట చూడగలుగుతాం. యెషయా గ్రంథము 6వ అధ్యాయం, యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. మూడవ వచనం, వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి అనేటటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. నాలుగో వచనం చదివితే, వారి కంఠస్వరం వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండి ఉండగా. కాబట్టి ఆ దేవదూతలు ప్రభువుని స్తుతిస్తా ఉన్నాయి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో స్తుతిస్తా ఉంటే ఆ గడప కమ్ములు పునాదులు ఏమవుతా ఉన్నాయి? కదులుతా ఉన్నాయంట, కదులుతా ఉన్నాయంట. అంతగా బిగ్గరగా గొప్ప స్వరముతో అంటా ఉన్నారు. గొప్ప స్వరముతో ఆ ప్రభువుని వారు స్తుతిస్తా ఉంటే అక్కడ మనం ఏం చూస్తా ఉన్నామంటే చూడండి, మందిరము ధూమము చేత నింపబడి ఉన్నదంట. మందిరము ధూమము చేత నింపబడింది. అయితే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రభుని ఆరాధించడానికై మనం చేరు వచ్చినటువంటి నీ నా జీవితంలో నీవు నేను ఆరాధిస్తా ఉంటే కిటికీ అన్న కదులుతా ఉందా? లేదు కనీసం నీ పెదవులన్నా కదులుతా ఉన్నాయా కదా? అక్కడ దేవదూతలు వారి కొరకు ప్రభు ఏం చేయలే, వారిని సృజించాడంతే. వారి కొరకు రక్తం కార్చలే, వారి కొరకు తండ్రి కుడిపార్శాన్ని విడిచిపెట్టలే, వారి కొరకే ఈ లోకానికి దిగిరాలా, శ్రమపడలా, ఆ కల్వరి సిలువలో వేలాడలా, తన ప్రాణాన్ని అప్పగించలా, తన శరీరంలో ఉన్న రక్తమంతటినీ కూడా క్రయముగా చెల్లించలే. కానీ వారు స్తుతిస్తా ఉంటే గడప కమ్ముల పునాదులు కదులుతా ఉన్నాయంట. గడప కమ్ముల పునాదులు కదులుతా ఉన్నాయి. అంతగా క్రయము చెల్లించి కొన్నటువంటి నీవు నేను ఆరాధిస్తే కనీసం కనీసం మన పెదవులు కూడా సరిగా కదలటం లే. మనం ఆరాధిస్తా ఉన్నామో లేదో అనేటటువంటి రీతిగా ఉంది. ఆరాధించేదాని కొరకై సిగ్గుపడతా ఉన్నాం. ఆరాధించేదాని కొరకై నోరు తెరవనటువంటి వారంగా మనం ఉంటా ఉన్నాం. ఇదంతైనా విచారకరమైనటువంటి విషయం. ప్రభు అంతగా చేస్తే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మౌనంగా ఉంటావా? ఏ రీతిగా మౌనంగా ఉండగలుగుతా ఉన్నావు? ఏ రీతిగా మౌనంగా ఉండగలుగుతావు? కాబట్టి రెండవదిగా మనం అక్కడ చూస్తా ఉన్నది ఏంటి అంటే, అక్కడ మనం గమనిస్తా ఉన్నది ఏంటంటే, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని స్తుతిస్తా ఉన్నట్లుగా మనం చూస్తాము. మూడవదిగా మనం గమనిస్తే ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 17వ వచనములో గనక మనం గమనిస్తే, ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనాన్ని గనక మనం గమనిస్తే, వర్తమాన భూత కాలములో ఉండు దేవుడు అయిన ప్రభువా సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. కాబట్టి మూడవదిగా మనం ఏం చూస్తా ఉన్నామంటే, ఈ వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నటువంటి సర్వాధికారి అయినటువంటి దేవుడు ప్రభువు ఏం ధరించున్నాడంట? ఎవరి మహాబలము? ఆయనదే, ఆయనదే. నీ మహాబలము ధరించి నీవు ఏలుచున్నావు. ఆయన ఏలుబడి కింద ఉన్నటువంటి ప్రజలము మనం, ఆయన బలము ధరించుకున్నటువంటి ప్రజలము మనం. కాబట్టే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అక్కడ వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. కారణం ఏంటంటే ఆయన ఏలుబడి కిందకి వారిని తీసుకొని వచ్చిన దానిని బట్టి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. కాబట్టి ఈనాడు నీవు నేను కూడా ఆయన ఏలుబడి కింద ఉన్నటువంటి ప్రజలమని మనము ఎంచితే మనం కూడా ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగిన వారంగా మనం. అందుకే పోయిన వారం చూస్తూ వచ్చాను ఏమనంటే, ప్రతి విషయమందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మీ విషయమై యేసుక్రీస్తునందు దేవుని చిత్తం. కాబట్టి చిత్తము అంటే ఆయనకు ఇష్టము అనేది అర్థం. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేది ప్రభు ఇష్టపడేటటువంటి కార్యాలలో ఒకటి. కాబట్టి ఆయన తన బలాన్ని ధరించుకొని నిన్ను నన్ను కాపాడుతూ, నీకు నాకు క్షేమాన్ని ఇస్తూ, ఆయన యొక్క ఏలుబడి కిందకి నిన్ను నన్ను తీసుకొని వచ్చిన కారణం చేత నీవు నేను కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తా ఉన్నాం. తర్వాత 16వ అధ్యాయము 5వ వచనాన్ని కనుక మనం చదివితే నాలుగవదిగా, అప్పుడు వర్తమాన భూత కాలములలో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారి కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తా ఉన్నది నాలుగోదిగా ఏంటి అంటే, ఆయన పవిత్రుడా అని పిలువబడుతూ పరిశుద్ధుల యొక్క రక్తాన్ని కార్చినటువంటి, ప్రవక్తల యొక్క రక్తాన్ని కార్చినటువంటి వారికి ఆయన ఏమై ఉన్నాడు అంటే తీర్పరిగా ఉన్నాడు, తీర్పు తీర్చేవాడుగా ఉన్నాడు, వారికి తిరిగి రక్తాన్ని త్రాగించేటటువంటి వాడుగా, అంటే అటువంటి పరిస్థితినే కల్పించేవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి దేవుని ప్రజలంగా, దేవుని పరిశుద్ధులంగా, దేవుని యాజకులంగా, దేవుని సేవకులంగా, దేవుని బిడలంగా మన జీవితాల్లో ఎవరైతే మనల్ని హింసిస్తూ వచ్చారో, కష్టపెడుతూ వచ్చారో, నష్టపడుతూ వచ్చారో, హతసాక్షులుగా చేస్తూ వచ్చారో, అటువంటి వారి ఎడల దేవుడు తీర్పరిగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. రానున్నటువంటి దినాల్లో దేవుని యొక్క తీర్పు వారు ఎదుర్కోబోతా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుకనే ప్రియమైన సహోదరుడు, ప్రియమైన సహోదరి, ఆయన బిడలంగా, ఆయన ఏలుబడిలో ఉన్నటువంటి మన ఎడల ఆయన ఎంతటి మహోన్నతమైనటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడు అనేది మనం గమనిస్తాం. మనకి ఏదైతే వారు చేస్తూ వచ్చారో తిరిగి ప్రభు వారికి అదే చెయ్యబోతా ఉన్నాడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. తిరిగి ఐదవదిగా గనక మనం గమనిస్తే 21వ అధ్యాయము 6వ వచనాన్ని గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట, మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేనే అల్ఫయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను, దప్పిగొను వానికి జీవజల బుగ్గలలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. కాబట్టి ఐదవదిగా ఆయన జీవజలాన్ని అనుగ్రహించేటటువంటి వాడు, జీవజలాన్ని త్రాగేదాని కొరకై మనల్ని తోడుకొని వెళ్ళేటటువంటి వాడిగా మనం చూస్తాం. జీవజలము కదా. అందుకే యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనం చూస్తాం, ఆ యొక్క స్త్రీ, సమరయ స్త్రీ ఆ బావి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభు అంటాడు, నేనిచ్చి నీళ్లు త్రాగితే ఎప్పటికీ కూడా దప్పిగొనవు కదా, జీవజలముల బుగ్గ కదా. ఆయన ఎవరు అంటే జీవజలముల బుగ్గ. కాబట్టి ఆయన ఇచ్చేటటువంటి నీరు త్రాగేటటువంటి వారు, ఆ జీవజలము త్రాగేటటువంటి వారికి ఎన్నటికీ కూడా దప్పికొనరు అనేటటువంటిది మనం చూస్తాం. ఆ రీతిగా నీ నా జీవితాల్లో ఆయన నీ నా దప్పిక తీర్చి నిన్ను నన్ను ఆ జీవజలము యొద్ద నివసింపచేసేవాడిగా మనల్ని ఉంచబోతా ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే మనం కీర్తన గ్రంథం 23వ అధ్యాయంలో కూడా మనం చదువుతాం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నడి. కాబట్టి ఆయన అలాంటి వాడు, తృప్తిని కలిగించేటటువంటి దేవుడు, సమృద్ధిని ఇచ్చేటటువంటి దేవుడుగా మనం చూస్తాం. కనుక ఐదవదిగా ఆయన ఎలాంటి దేవుడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నామంటే జీవము కలిగినటువంటి దేవుడు, జీవాహారము అయినటువంటి దేవుడు, జీవ జలముల బుగ్గ అయినటువంటి దేవుడు అనేటటువంటిది మనం అక్కడ చూడగలుగుతా ఉన్నాం. ఆరవదిగా గనక మనం చూస్తే 22వ అధ్యాయములో మనం చూస్తాం, 13వ వచనం, నేనే అల్ఫయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను అంటూ 12వ వచనం గనక మనం చదివితే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. కాబట్టి ఆరోదిగా మనం ఏం చూస్తా ఉన్నామంటే ఆయన వాని వాని క్రియ చొప్పున ఇచ్చేదాని కొరకై సిద్ధపరిచిన జీతంతో వస్తా ఉన్నాడుగా మనం చూస్తాం. అంటే ఆయన ప్రతిఫలం ఇచ్చేటటువంటి దేవుడు లేదా జీతం ఇచ్చేటటువంటి దేవుడు. దానికి ఎలా జీతం ఇస్తాడు అంటే మన క్రియలను బట్టి ఆయన జీతం ఇచ్చే దేవుడు. అంటే మనం చేసినటువంటి పనిని బట్టి మనకు ప్రతిఫలము ఇచ్చేటటువంటి దేవుడిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే మనం చూసాం గతంలో పునరుద్ధాన విషయంలో మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును అనేటటువంటిది మనం చూసాం. కాబట్టి దేవుని ప్రజలంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో కడగబడినటువంటి వారంగా మనం మేలుకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించి జీవ పునరుద్ధానంలో ప్రవేశించాలనేటటువంటిది దేవుని యొక్క ఆశగా మనం చూస్తాం. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అట్టి అనుభవంలో నీవు ఉంటా ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి ఆ అనుభవం నీ జీవితంలో ఉందా? ఒకవేళ లేకుండా ఉంటే ప్రభు ఇంకా తరుణమిస్తా ఉన్నాడు, ఇంకా తరుణమిస్తా ఉన్నాడు. మిక్కిలి అనుకూలమైన సమయం ఇదే రక్షణ దినం అంటా ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఇంకా రేపు ఎల్లుండని వాయిదా వేస్తా ఉంటే కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు, లేదా నీ పోకడ ఎప్పుడో కూడా తెలియదు. కనుకనే సమయం ఉండగానే ప్రభునందు విశ్వాసముంచడం ద్వారా నిత్య జీవం, జీవ పునరుద్ధానంలో ప్రవేశించే వారంగా నీవు నేను ఉండాలనేది ప్రభు యొక్క ఆశగా మనం గమనిస్తాం.
ఏడవదిగా గనక మనం గమనిస్తే ఈ యొక్క ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనంలో మనం చదువుతా ఉన్నాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనంలో మనం చదువుతా ఉన్నాం. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, మొదటి వాడును కడపటి వాడునయ్యుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా. మొదటివాడు కడపటివాడు మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులు ఏమనగా అనేది ఇంకా మనం క్లియర్గా చూస్తే గనక మొదటి అధ్యాయము 18వ వచనంలో చాలా స్పష్టంగా ఉంటుంది. చూడండి, నేను మొదటి వాడను కడపటి వాడను జీవించువాడను మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను, మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అనేటటువంటిది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఏమున్నాయంటే ఆయన స్వాధీనంలో మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళములు ఎక్కడున్నాయంట? నా స్వాధీనంలో ఉన్నాయి. కాబట్టి మొదటి అధ్యాయం 18వ వచనంలో అంటా ఉన్నాడు, మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. ఆ కారణం చేతనే యోహాను సువార్త 11వ అధ్యాయంలో మనం గమనిస్తా ఉన్నాం, మార్తా మరియ యొక్క తమ్ముడైనటువంటి సహోదరుడైనటువంటి లాజరు చనిపోయిన తరువాత 4 దినాలై కుళ్ళి కంపు కొడతా ఉన్నప్పటికీ కూడా తాను తెలిసి అక్కడికి వచ్చిన తర్వాత మార్త అంటది, అయ్యా ఇప్పటికి 4 దినాలు అయిందయ్యా, కుళ్ళి కంపు కొడతాడయ్యా. లేదు, నువ్వు నమ్మిక ఉంచితే, విశ్వాసం ఉంచితే ఆయన లేస్తాడు అంటే, పునరుద్ధానంలో లేస్తాడు అయ్యా అంటే, కాదు కాదు, ఇప్పుడే లేస్తాడు, ఇప్పుడే లేస్తాడు చెప్పాడు. లాజరు బయటికి రా అనగానే ఏమైంది? బయటికి వచ్చినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటిదంటే, ఏంటి కారణం అంటే ఆయన దగ్గర ఏముంది? మరణము యొక్క తాళపు చెవి ఉంది. మరణము యొక్క తాళపు చెవి ఆయన దగ్గర ఉంది. ఆయనకి విరోధముగా ఏమీ చేయలేరు అనేది మనం అక్కడ గమనిస్తా ఉన్నాం. అందుకే యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు, అందుకే విధవరాలు యొక్క కుమారుడు చనిపోయి పాడు మీద తీసుకుని వెళ్తా ఉన్నప్పుడు ఏ రీతిగా ప్రభు బ్రతికించాడు అనేటటువంటిది మనం గమనిస్తా ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఈనాడు దేవుని ప్రజలంగా నీవు నేను కూడా అటువంటి తాళపు చెవి మనం కలిగి ఉంటా ఉన్నాం.
అందుకే పౌలు గారు ఆ యొక్క మేడగది నుండి పడిపోయినటువంటి ఐతుకోయినటువంటి యవనస్తుడిని బ్రతికిస్తూ వచ్చాడు. పేతురు గారు ఎంతమందిని బ్రతికిస్తూ వచ్చాడు. ఈ దినాల్లో దైవజనులు సైతం ఎంతోమందిని బ్రతికిస్తా ఉన్నారు. అయితే ఆ తాళపు చెవిని నీవు నేను సరిగా ఉపయోగించినటువంటి వారంగా మనం ఉంటాం. కాబట్టి ఆయన ఏడవదిగా మనం చూస్తూ ఉన్నది ఏంటి అంటే, ఆయన ఎవరు అంటే మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు కలిగినటువంటి వాడు. తాళపు చెవులు కలిగినటువంటి వాడు అనేటటువంటిది మనం చూస్తాము.